మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news channel. Nirmal జిల్లా భైంసా పట్టణంలోని బుధవారం రోజున శ్రీరామనవమి సందర్భంగా గోశాల నుండి ప్రారంభమైన భవ్య శ్రీరాముని భారీ శోభయాత్రలో ఆదిలాబాద్ భాజపా పార్లమెంట్ అభ్యర్థి గోడం నగేష్ గారితో పాటు కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ మాట్లాడుతూ, ఈ రోజు అంతా అయోధ్య రామ మందిరం నిర్మాణంతో ఇవాళ దేశమంతా ఒక పండుగ వాతావరణం నెలకొంది అన్నారు.
ఈ సందర్భంలో ఆ శ్రీరాముడు పుట్టినరోజు అయిన శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ గ్రామ గ్రామాన వాడవాడల రామనామ స్మరణ చేస్తూ ప్రజలందరూ ఆనందంగా గడపాలని, ధర్మస్వరూపుడైన ఆ రామయ్య చల్లని చూపులు మనందరిపై ప్రసరించాలని, మళ్ళీ ఆ రామరాజ్యం రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హిందూ వాహిని కార్యకర్తలు, పట్టణ ప్రజలు, పుర ప్రముఖులు, యువకులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.